Hi, this is Shravani. Welcome to Manonethram. మనం చేసే నిర్ణయాలు నిజంగా మనవేనా లేక సమాజం అంగీకారం కోసమా? సోషల్ మీడియా లైక్, కామెంట్స్ మన ఆత్మ విశ్వాసాన్ని ఎంతవరకు ప్రభావితం చేస్తున్నాయి? ఇతరులు ఏమనుకుంటారు అనే భయం మన జీవితాన్ని ఎలా నియంత్రిస్తుంది? సమాజం అంగీకరించకపోతే మనం తప్పుగా ఉన్నామా అనే భావన ఎందుకు వస్తుంది? సోషల్ వ్యాలిడేషన్ లేకుండా జీవించడం సాధ్యమేనా? సాధ్యమైతే ఎలా? సోషల్ వ్యాలిడేషన్ ఎక్కువగా కోరుకునే వ్యక్తుల్లో కనిపించే మానసిక లక్షణాలు ఏమిటి? సోషల్ వ్యాలిడేషన్ కోసం మన అసలైన వ్యక్తిత్వాన్ని కోల్పోతున్నామా? యువతలో సోషల్ వ్యాలిడేషన్ వ్యసనంగా ఎందుకు మారుతుంది అనే దానిపై ఈరోజు మనతో మనోనేత్రం ప్రోగ్రాంలో ప్రముఖ సైకాలజిస్ట్ Syed Abdul Basheed గారు మనతో ఉన్నారు. చర్చిద్దాం. నమస్తే సార్.
నమస్తే మేడం.
సో సార్, ఫస్ట్ ముందుగా సోషల్ వ్యాలిడేషన్ అంటే ఏమిటి?
సోషల్ వ్యాలిడేషన్ అంటే ఫస్ట్ మన ఐడెంటిటీని మన మన కోసం కాకుండా వేరే వాళ్ళ కోసం, వేరే వాళ్ళ ఉద్దేశాలు, వేరే వాళ్ళ ఒపీనియన్స్ కోసం బ్రతకడం సోషల్ వ్యాలిడేషన్.
సార్, అసలు సోషల్ మీడియా లైక్స్, కామెంట్స్ మన ఆత్మవిశ్వాసాన్ని ఎంతవరకు ప్రభావితం చేస్తాయి?
అంటే యాక్చువల్గా ఇక్కడ ప్రతి మనిషిలో అటెన్షన్ సీక్ అని ఒకటి ఉండిద్ది అనమాట. అందరు నన్నే చూడాలి, నా గురించి మాట్లాడుకోవాలి అనే ఒక సైకలాజికల్ ట్రైట్ ఉండిద్ది అనమాట. ఆ సైకలాజికల్ ట్రైట్ ఏం చేసిద్ది అంటే ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, యూట్యూబ్లో కావచ్చు, ఫర్ ఎగ్జాంపుల్ మన లైఫ్లో చిన్నప్పటి నుంచి మన మనం అంటే నచ్చిన వాళ్ళు ఉంటారు, నచ్చని వాళ్ళు ఉంటారు, మన ప్రవర్తన నచ్చిన వాళ్ళు ఉంటారు, నచ్చని వాళ్ళు ఉంటారు. అక్కడ యాక్చువల్గా పాయింట్ ఏంటంటే సోషల్ వ్యాలిడేషన్ తర్వాత సోషల్ మీడియాలో మనం పోస్టులు పెట్టినా దానికి లైక్స్ రావాలి, కామెంట్స్ రావాలి. ఈవెన్ మనం సోషల్ మీడియాలో ఫోటో పెట్టినా సరే ఫిఫ్టీ ఫొటోస్ తీసుకొని దిగిన తర్వాత దాన్ని ఫిల్టర్ చేసి ఒక ఫోటో అనేది పెడతాం.
అవును.
ఓకే, అంటే అందులో మనకి నచ్చినట్టు ఉంటాం, వేరే వాళ్ళకి నచ్చాలన్నట్టుగా ఉంటాం. ఎప్పుడైతే వేరే వాళ్ళకి నచ్చాలన్నట్టు ఉంటామో, అంటే వేరే వాళ్ళని ఇంప్రెస్ చేయాలనుకుంటామో, ఆటోమేటిక్గా మన యొక్క ఐడెంటిటీ అనేది మనం కోల్పోతాం అన్నమాట.
అసలు ఎందుకు అలా అనిపించింది వేరే వాళ్ళకి నచ్చాలి అనేది?
అది చిన్నప్పటి నుంచి మన మైండ్లో ఫీడ్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ స్కూల్ నుంచే ఏ స్కూల్ చదివించాలి, గవర్నమెంట్ స్కూలా, ప్రైవేట్ స్కూలా, ఇంటర్నేషనల్ స్కూలా. దాని తర్వాత ఇక్కడ పేరెంట్స్ కూడా ఎవరైనా సరే వాళ్ళ కోసం ఉండరు, చుట్టుపక్కల ఉన్న సమాజంలో నలుగురు ఏమనుకుంటారు మన గురించి, తర్వాత వాళ్ళు అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక క్లియర్ కట్లు చెప్పాలంటే వేరే వాళ్ళని ఇంప్రెస్ చేయడానికి కోసం ఈ ప్రయత్నాలు, సోషల్ వ్యాలిడేషన్ అనేది. వేరే వాళ్ళు ఉద్దేశాలు అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఫుల్గా బిజీ ఉండే పర్సన్ కనీసం వాళ్ళ ఇంట్లో కూడా పట్టించుకోడు, అంత టైం కూడా ఉండదు. ఈ ఖాళీగా ఉండే వాళ్ళు ఉంటారు చూసారా, ఈ ఖాళీగా ఉండే వాళ్ళే ఈ వేరే వాళ్ళని క్రిటిసైజ్ చేయడం, మాట్లాడడం.
అవును.
ఫర్ ఎగ్జాంపుల్ మన బ్రెయిన్ ఎట్లా తీసుకునే తీసుకునిద్ది అంటే, ఇప్పుడు మనం మంచిగా రెడీ అయ్యాం, మంచిగా రెడీ అయినప్పుడు ఇక్కడ ఏదో పింపుల్ ఏదో తగిలింది అనుకోండి, ఫలానా పర్సన్ వచ్చి ఇక్కడ ఏదో తగిలిందని చెప్తారు.
హ్మ్.
మనం రెడీ అయింది మొత్తం మర్చిపోతాం అన్నమాట.
అవును.
ఆ పింపుల్ మీద ఫోకస్ పెడతాం.
హ్మ్.
మన బ్రెయిన్ ఒక ఆస్పెక్ట్లో పనిచేస్తే సొసైటీలో ఉన్న సోషల్ అదే జనాలు మొత్తం ఇంకా దాన్ని క్రిటిసైజ్ చేయడం.
హ్మ్.
ఇప్పుడు హెయిర్ లాస్ అవుతుందంటే డెర్మటాలజిస్ట్ని కల అవసరం ఏముంది, అది ఊడింది ఫాలిక్స్ అంటూ ఉంటాయన్నమాట.
హ్మ్. అవునవును. హ్మ్.
ఊడిన తర్వాత మళ్ళీ రాదు అది, అది డాక్టర్ కూడా తెలుసు.
హ్మ్.
ట్రాన్స్ప్లాంటేషన్కి వెళ్ళి అవసరం ఏముంది? ఇప్పుడు ధనవంతులైన అంబానీ వాళ్ళ కొడుకైనా సరే మొత్తం హెయిర్ లాస్ అయినా సరే వేపించుకోరు.
హ్మ్.
ప్రపంచ ధనికుడైన అమెజాన్ సీఈఓ మెస్ జెఫ్ బెజోస్ అయినా సరే తనకు కూడా హెయిర్ లాస్ అయినప్పుడు తను వేపించుకోవాలి, అవసరం ఏముంది?
హ్మ్.
ఇక్కడ మనల్ని మన సెల్ఫ్ వర్త్ అంటే మనం ఎంత క్యాపబుల్ ఉన్నాం, మనం ఎంత కెపాసిటీ ఉన్నాం అన్నది మనకు తెలియాలి.
హ్మ్. హ్మ్.
ఇంకో విషయం మీరు గమనిస్తే కొంతమంది మెడికల్ స్టూడెంట్లు ఏం చేస్తారంటే ఆప్రాన్లు వేసేసుకొని ఇంటి నుంచి వెళ్తుంటారు.
అవును. హ్మ్. హ్మ్.
డాక్టర్ అన్నది నాకు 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 తెలిస్తే చాలు కదా, నాకు నా పేషెంట్స్ తెలిస్తే చాలు, అంతేగాని సొసైటీ మొత్తానికి తెలియాల్సిన అవసరం లేదు నేను డాక్టర్ అని.
అవునవును. హ్మ్. హ్మ్.
అదే సోషల్ వ్యాలిడేషన్.
హ్మ్.
కొంతమంది పోలీస్ ఆఫీసర్లు ఉంటారు, వాళ్ళు డ్రెస్సింగ్ రూమ్లోనే మొత్తం డ్రెస్ చేంజ్ చేసుకొని వస్తారు.
హ్మ్.
కానీ కొంతమంది ఏం చేస్తారంటే ఇంటి దగ్గర నుంచి జస్ట్ సివిల్ డ్రెస్లో వెళ్ళి అక్కడ యూనిఫామ్ చేంజ్ చేసుకుంటారు.
కానీ ఇంటి దగ్గర నుంచే. హ్మ్. హ్మ్.
కొంతమంది మేనేజ్ చేస్తారనమాట, అదే డ్రెస్ క్యారీ చేయడం, షాప్స్ దగ్గర అట్లా వెళ్ళడం, అట్లా కొన్ని అటెన్షన్ సీక్ కోసం అందరు నన్ను చూడాలి, నేను ఫలానా వ్యక్తి నన్ను తెలియాలి.
హ్మ్. హ్మ్.
ఇంకో విషయం ఏంటంటే మనకి లాలో మనకి టై ఒకటి ఉండిద్ది, కల కాలర్ బ్యాండ్ అంటాం.
హ్మ్. హ్మ్.
అది కోర్ట్ బయట వేసుకుంటే క్రైమ్ అనమాట, అదే ఇల్లీగల్ అనమాట. కానీ కొంతమంది కోర్ట్ బయట కూడా వేసుకొని సొసైటీలో బండ్ల మీద వెళ్ళేటప్పుడు కూడా అది బ్యాండ్ అనేది మ్యాండేటరీ అంటే వేసుకుంటారు, ఎందుకంటే నేను అడ్వకేట్ అని తెలియాలి అట్లా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును.
అందుకని అది ఎందుకు అనిపించింది అంటే మనతో మనం ఉండకపోవటం.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ మనిషి ఎప్పుడు సంతోషంగా ఉంటాడంటే రెండు విషయాల్లో సంతోషంగా కావచ్చు, మానసిక మానసికంగా ఆరోగ్యంగా కావచ్చు. ఒకటి పని చేసినప్పుడు, తర్వాత మనుషుల్లో కలిసినప్పుడు.
హ్మ్.
మనుషుల్లో కలవడం అంటే ఎవరికైనా హెల్ప్ చేయడం, లేకపోతే ఎవరితో ఎవరి బాధైనా షేర్ చేసుకోవడం, అది హెల్ప్ అంటే. అదే అదే మనుషుల్లో కలవడం అంటే వేరే వాళ్ళ చాడీలు చెప్పుకోవడం, వేరే వాళ్ళ మీద బ్లేమ్ చేయడం, క్రిటిసైజ్ చేయడం, వేరే వాళ్ళని ఇబ్బంది పెట్టడం, అది మనుషుల్లో కలవడం కాదు.
హ్మ్.
అట్లా మేడం.
సార్, అసలు వేరే వాళ్ళు ఏమనుకుంటున్నారనే భయం మన జీవితాన్ని ఎలా నియంత్రిస్తుందంటారు?
అంటే సైకాట్రీ ప్రాబ్లం రా రావడానికి మెయిన్ కారణం అదే.
హ్మ్.
యాక్చువల్గా మనతో మనం హ్యాపీగా ఉంటాం, మన ఇంట్లో ఫైనాన్సెస్ కావచ్చు, దాని తర్వాత మన చదువు కావచ్చు, ఏదైనా సరే మన పేరెంట్స్ తీసుకుంటారు బాధ్యత.
హ్మ్.
కానీ ఇంటర్మీడియట్ నుంచి స్టార్ట్ అయింది.
హ్మ్.
ఇంటర్మీడియట్ కాలేజెస్లో కొంతమంది సేల్స్ మ్యాన్స్ ఉంటారు, వాళ్ళ లెక్చరర్స్ కూడా కూర్చోబెట్టి ఏ గ్రూప్ తీసుకోవాలి, ఎంపీసీ, బైపీసీ, సిఈసి, హెచ్ఈసి అట్లా ఉండేది కదా.
అవును.
ఎంపీసీ తీసుకుంటేనే మంచి పొజిషన్లో ఉంటారు, బైపీసీ తీసుకుంటే మంచి పొజిషన్లో ఉంటారు.
అవును. హ్మ్.
యాక్చువల్గా ఒక ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలంటే సిఈసి చదివిన తర్వాత బీఏ చేసిన తర్వాత అప్పుడు సివిల్ సర్వీస్ ఎగ్జామ్ రాస్తే మ్యాక్సిమం వాళ్ళ సివిల్ సర్వీస్ చదివే వాళ్ళ సిలబస్ మొత్తం సిఈసి బీఏలోనే ఉండిద్ది.
హ్మ్.
కానీ ఇక్కడ ఎట్లా వాలిడేషన్ ఉండిద్ది అంటే ఇంజనీరింగే చేయాలి. ఇంజనీరింగ్ చేసి ఎంబీబీఎస్ అదే ఇంజనీరింగ్ చేసి ఐఏఎస్ అవడం ఎందుకు మరి, ఇంజనీరింగ్ చేస్తే అటు వెళ్ళొచ్చు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొంతమంది ఫార్మా చేస్తారు, దాని తర్వాత ఎంబీఏ చేస్తారు, దాని తర్వాత బ్యాంక్లో పనిచేస్తారు.
హ్మ్.
అంటే వాళ్ళకి నచ్చినట్టు ఉండరు, వేరే వాళ్ళకి నచ్చినట్టుగా ప్రవర్ ప్రవర్తించడానికి ప్రయత్నిస్తారు.
హ్మ్. అంటే ఆ మైండ్ సెట్ మనకు కూడా ఎందుకు అలా వస్తుంది అంటారు?
చిన్నప్పటి నుంచే ఫీడ్ చేస్తారనమాట.
హ్మ్.
పక్కన వేరే వేరే క్లాస్ కంపేర్ చేస్తారు.
కంపేర్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ క్లాస్లో నలభై మంది ఉన్నారనుకోండి, నలభై మందిలో ఒక పది మంది బాగా చదువుతారు, రిమైనింగ్ ఫార్టీ థర్టీ పీపుల్ చదవరు, Average people.
హ్మ్. అవును.
కానీ ఇక్కడ వీళ్ళందరూ కలిసి ఆ టెన్ మెంబర్స్నే ఇట్లా ఉండాలి నువ్వు అని జడ్జ్ చేస్తారనమాట.
హ్మ్.
ఇప్పుడు చిరుతపులి బాగా పరిగెత్తగలిద్ది, తిమింగలం బాగా ఈదగలిగిద్ది.
హ్మ్. హ్మ్.
తిమింగలాన్ని చిరుతపులి మనం చిరుతపులిని మనం కంపేర్ చేయగలమా?
అవును.
చేయలేం కదా.
చేయలేం.
ఇప్పుడు క్రికెట్ గురించి కొంతమందికి బాగా తెలిసింది, చిన్న చిన్న పిల్లలకే.
హ్మ్.
మూవీస్ గురించి బాగా తెలిసిద్ది. ఇప్పుడు మూవీస్ గురించి బాగా తెలియడం తప్పు కాదు కదా.
హ్మ్.
రివ్యూస్ రాసి కోట్లు సంపాదించ ఉన్నా ఉన్నారు, కోట్లు సంపాదించిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
దాని తర్వాత కింద డిస్క్రిప్షన్ సబ్ టైటిల్స్ వస్తాయి కదా, అది రాసిన వాళ్ళు ఉన్నారు మూవీస్ ఇంట్రెస్ట్ ద్వారా.
అవును.
అట్లా వెళ్ళొచ్చు, అది కూడా ఒక ప్రొఫెషనే.
హ్మ్. హ్మ్.
క్రికెట్ డాక్యుమెంటరీ చెప్ప డాక్యుమెంటరీస్ తీయచ్చు, దాని తర్వాత కామెంటరీ చెప్పచ్చు.
హ్మ్.
అట్లా మనం మన ప్రతి కిడ్ యూనికే. ఇక్కడ ఏమవుద్దంటే చిన్నప్పటి నుంచి సీడ్ చేస్తారనమాట బ్రెయిన్లో పిల్లల్ని, వేరే వాళ్ళలా ఉండు, వాడు ఇంకా వేరే వాళ్ళు ఎవరు బాగుంటారో వాళ్ళలా ఉండమని ఒకరికొకరు కంపేర్ చేస్తారు.
హ్మ్.
మన ఐడెంటిటీ మనం ఇది చేయమన్నమాట.
హ్మ్.
ఈవెన్ సైకాలజీ ఫ్యాక్ట్ ఏంటంటే మన అమ్మా నాన్నని కూడా మనం ఇంప్రెస్ చేయలేం, ఎందుకంటే ఎవరు ఇంప్రెస్ అవ్వరు.
హ్మ్.
మనం ఆ ఇంప్రెస్ చేసే దారిలో ఏం చేస్తామంటే మనల్ని మన ఐడెంటిటీని కోల్పోతాం.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా హర్ట్ చేశారనుకోండి, వాళ్ళు మర్చిపోతారు. బట్ అది మన మైండ్లో పెట్టుకొని మనం జీవితాంతం మనం హర్ట్ అవుతూనే ఉంటాం. యాక్చువల్గా ఎస్పెషల్లీ జరిగేది రిలేషన్షిప్స్లో.
హ్మ్.
రిలేషన్షిప్లో ఒక పార్ట్నర్ మంచిగా ఉంటారు, ఇంకో పార్ట్నర్ ఏమో కొద్దిగా డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తారు.
అవును.
చేసినంత మాత్రాన మనం మాట్లాడాలి, ఎందుకు ఇట్లా డిస్టర్బెన్స్ క్రియేట్ అవుతుంది.
హ్మ్.
అంతేగాని బ్రేకప్ అని చెప్పేసిన తర్వాత వీళ్ళు సాడ్ వాట్సాప్ స్టేటస్లు పెట్టుకొని వీళ్ళని వీళ్ళు క్రిటిసైజ్ చేసుకొని, ఎప్పుడైతే మన సరౌండింగ్లో ఎన్వైర్న్మెంట్ బట్టి మనం ఉంటామన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ మంచి ఎనర్జెటిక్ మోటివేషన్ సాంగ్స్ కానీ మోటివేషన్ మూవీస్ కానీ చూసినప్పుడు మనం అట్లా లైఫ్లో సక్సెస్ఫుల్ ఎక్కువ అవుతాం.
అవును. హ్మ్.
సాడ్ సాంగ్స్, సాడ్ స్టోరీసు, తర్వాత పాత ఏడుపు కొట్టు సినిమాలు చూసినప్పుడు మనకు తెలియకుండా మన బ్రెయిన్ అది యాక్సెప్ట్ చేసేసిద్ది.
హ్మ్.
ఈవెన్ హెల్దీగా ఉన్న పర్సన్ కూడా ఆ మూవీసు సాంగ్స్ అవి విన్నప్పుడు ఆటోమేటిక్గా తెలియకుండా డిప్రెస్ ఫీలింగ్ అనిపించింది.
అవును.
దాన్ని అదేం చేసిద్ది అంటే ఇంకా వినాలనే కోరిక పుట్టించిద్ది రెగ్యులర్గా.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత మూడ్ డిస్టర్బ్ అయింది, దాని తర్వాత మన యొక్క సెల్ఫ్ వర్త్ అని ఉండిద్ది.
హ్మ్.
మీరు ఇందాక అడిగారు కదా సోషల్ వ్యాలిడేషన్. సోషల్ వ్యాలిడేషన్కి ఆపోజిట్ ఏంటంటే సెల్ఫ్ వర్త్.
హ్మ్.
మనం అంటే ఏంటి?
హ్మ్.
ఇప్పుడు నేననేది నాకు తెలిస్తే చాలు. కొంతమంది చిన్న చిన్న మిస్టేక్ చేస్తారు, అది వాళ్ళ వల్ల అవ్వదు, పొరపాటున జరిగిపోయింది. దా బట్ దాన్ని పట్టుకొని వాళ్ళు లైఫ్ లాంగ్ వేరే వాళ్ళని ఇంప్రెస్ చేయడం కోసం, వేరే వాళ్ళ దగ్గర సారీ చెప్పించుకోవడం కోసం కూర్చొని ఉంటారు. మన మనస్సాక్షికి తెలిస్తే చాలు అది కరెక్టా రాంగ్ అనేది.
హ్మ్.
అదే ఇంపార్టెంట్ అన్నమాట.
హ్మ్. సార్, అసలు చిన్నప్పటి నుంచి మనకు సోషల్ వాలిడేషన్ అవసరం ఎలా నేర్పబడుతుంది?
అంటే కొంతమేరకు సోషల్ వ్యాలిడేషన్ అనేది అవసరం.
హ్మ్.
ఎందుకంటే సోషల్ వ్యాలిడేషన్ లేకపోతే మనిషి ఒక క్రిమినల్ అవుతాడనమాట.
హ్మ్.
For example law and order కావచ్చు, తర్వాత సోషల్ వ్యాలిడేషన్ కావచ్చు, రిలీజియన్ కావచ్చు, కల్చర్ కావచ్చు, ఇది మొత్తం కంట్రోల్ చేసిద్ది మనిషి యొక్క నెగటివిటీని.
హ్మ్. హ్మ్.
దానికి అవసరం. అంతేగాని మన లైఫ్లో ఎదగడానికి కొంతమంది పిల్లలు కాన్ఫిడెన్స్గా చెప్పలేరు. స్కూల్లో నుంచి టీచర్లు క్రిటిసైజ్ చేస్తారు క్రిటిసైజ్ చేస్తారు.
అవును. హ్మ్.
కొంతమంది బాగా పబ్లిక్ స్పీకింగ్ చేయగలరు, వాళ్ళు చదవరు.
హ్మ్. హ్మ్.
అంత మాత్రాన వాళ్ళకి రాదని కాదు.
అవును. హ్మ్.
మంచి యాంకర్స్ అవ్వచ్చు, లేకపోతే మంచి మోటివేషన్ స్పీకర్స్ అవ్వచ్చు.
హ్మ్.
వాళ్ళు ఫ్యూచర్ మనం ఇప్పటి నుంచి డిసైడ్ చేయకూడదు.
హ్మ్.
వాళ్ళకి దేంట్లో ఇంట్రెస్ట్ ఉందో దాని మీద మనం ఫోకస్ చేయించాలి.
హ్మ్. అంటే ఈ సోషల్ వాలిడేషన్ అనేది మనం సమాజం కోసమే బతుకుతున్నామా? అంటే సమాజంలో వేరే వాళ్ళకి నచ్చినట్టు ఉండాలి, మనకి నచ్చినట్టే ఉంటాం కదా!
అదే మేడం మిస్టేక్ చేస్తుంది. మనకు నచ్చినట్టే మనం ఉండాలి, వేరే వాళ్ళకి నచ్చినట్టు కాదు.
హ్మ్. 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 అది ఎప్పుడు తగ్గిద్దంటారు?
యాక్చువల్గా ఎప్పుడు తగ్గిద్దంటే
రియలైజ్ అవుతాం కదా! ఏదో ఒక విషయంలో.
ఎప్పుడంటే మనతో మనం ఉన్నప్పుడు ఆటోమేటిక్గా తగ్గిపోయింది. ఎట్లా అంటే ఇప్పుడు మన మూవీకి వెళ్ళాలంటే సింగిల్గా వెళ్ళిపోవడమే, రెస్టారెంట్కి వెళ్ళాలంటే సింగిల్గా వెళ్ళి మనకు నచ్చింది తినడం అంతే.
హ్మ్. హ్మ్. నచ్చింది అప్పటికప్పుడు చేసేయటమే.
అట్లానే నెగిటివ్ థింగ్స్ కాదు.
హ్మ్.
ఇప్పుడు సార్ చెప్పారు కదా అని వెళ్ళి ఆల్కహాల్ తీసుకోవడం, <laughs> దాని తర్వాత గ్యాంబ్లింగ్ ఆడడం, క్రికెటింగ్ బెట్టింగ్లు ఆడడం, అవి కాదు.
<chuckles> హ్మ్. హ్మ్.
పాజిటివ్ విషయాలు మన లైఫ్ని మన గ్రోత్ని ఎంత తీసుకెళ్తాయి. మూడు విషయాల్లో నా పేషెంట్లు కావచ్చు, నా క్లయింట్స్ కావచ్చు, నా పర్సనల్ లైఫ్లో కూడా మూడు గోల్స్ పెట్టుకోమంటాను.
హ్మ్.
ఫస్ట్ వన్ హెల్త్ మీద, మెంటల్ హెల్త్, ఫిజికల్ హెల్త్ మీద ఎదగడానికి పెట్టుకోవాలి.
హ్మ్.
తర్వాత ఫైనాన్షియల్ గోల్, ఇది చాలా కీలకం.
హ్మ్. అవును.
Financial goals ninety nine percent problems కాదు, హండ్రెడ్ పర్సెంట్ ప్రాబ్లమ్స్ని క్లియర్ చేసిద్ది.
హ్మ్.
తర్వాత ఫ్యామిలీ గోల్.
హ్మ్.
ఇక్కడ మ్యాక్సిమం చేసే తప్పు ఏంటంటే అందరూ ఫైనాన్స్ మీద ఫోకస్ పెట్టి హెల్త్ని ఫ్యామిలీని నెగ్లెక్ట్ చేస్తారు.
హ్మ్.
మనం ఫస్ట్ హెల్త్ మీద ఫోకస్ పెట్టాలి, తర్వాత ఫ్యామిలీకి టైం ఇవ్వాలి, వాళ్ళతో టైం స్పెండ్ చేయాలి, దాని తర్వాత ఫైనాన్స్ సంపాదించాలి.
హ్మ్.
హెల్త్ బాగు బాగుంటేనే కదా ఫ్యామిలీ బాగుండేది, ఫ్యామిలీ బాగుంటేనే కదా మొత్తం ఫైనాన్షియల్గా అయినా సరే మనం స్టేబుల్గా ఉండగలిగేది.
అవును. హ్మ్. హ్మ్. సార్, అసలు సమాజం అంగీకరించకపోతే మనం తప్పుగా ఉన్నామనే భావన ఎందుకు కలుగుతుంది?
అంటే యాక్చువల్గా కొంత ఆస్పెక్ట్లో మన లోపల మనస్సాక్షి ఒకటి ఉండిద్ది, ఇన్నర్ వాయిస్ అంటాం.
హ్మ్.
ఆ ఇన్నర్ వాయిస్ ఏంటంటే చెప్పిద్ది, ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక దొంగ ఉన్నాడు, లేకపోతే ఒక ప్రాస్టిట్యూట్ ఉన్నారు, వాళ్ళకి తెలుసు తప్పు చేస్తున్నామని, బట్ ఈ సొసైటీ ఒక్కసారి దొంగతనం చేసినా సరే వాళ్ళని దొంగలాగా ముద్రించేసిద్ది, వాళ్ళని మార్చే ఛాన్స్ ఇవ్వదు.
హ్మ్. అవును. హ్మ్.
దానివల్ల ఈ డిస్టర్బెన్స్ అనేది క్రియేట్ అవుద్ది అనమాట.
హ్మ్.
వాళ్ళలో వాళ్ళు మళ్ళీ రిపీటెడ్గా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒకసారి చేసినా పదిసార్లు చేసినా దొంగ దొంగ అంటారు కదా, అట్లాంటప్పుడు పదిసార్లు చేస్తే తప్పేంటని మైండ్ చెప్పింది అనమాట.
అవును. ఆహా! హ్మ్. అంటే పాజిటివ్‌గా ఎళ్ళాలంటే అప్పుడేం చేయాలి?
పాజిటివ్గా వెళ్ళాలంటే ఫస్ట్ మన ఇన్నర్ వాయిస్ చెప్పిద్ది కదా.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనతో మనం ఉన్నప్పుడు మనం చేస్తున్నది మంచిగా చెడా అని మన ఇన్నర్ వాయిస్ చెప్పిద్ది, మనసాక్షి చెప్పిద్ది.
హ్మ్. మనం ఒక క్వెషన్ ఏసుకోవాలి. హ్మ్.
చెప్పినప్పుడు ఒక పది మంది అది రాంగ్ అన్నప్పుడు మనం దాన్ని స్టిక్ అన్ అయి ఉంటాం.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని సోషల్ కల్చరల్ బిలీఫ్స్ ఉంటాయి, అంటే మూఢనమ్మకాలు.
హ్మ్. హ్మ్.
ఆ మూఢనమ్మకాలు ఏం చేస్తాయంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు అడిగారు కదా, ఇప్పుడు మెడికల్ని నెగ్లిజ నెగ్లిజెన్సీ చేసి తాయెత్తులు, తర్వాత ఇంకా వేరే వేరే ఆస్పెక్ట్స్కి వెళ్తారనమాట. మెడికల్ టాబ్లెట్స్ టాబ్లెట్స్ అయినా ట్రీట్మెంట్ అయినా చాలా కీలకం అన్నమాట. ఎందుకు?
హ్మ్.
ఆ ప్రాబ్లం అనేది మెడిసిన్ లెవెల్లో ఉండేది.
హ్మ్.
అసలు యాక్చువల్గా తాయెత్తులు మొత్తం ఒకళ్ళు చూసి ఇంకొకళ్ళు, ఇంకోళ్ళు చూ ఇంకోళ్ళు, అది రిఫరల్ ఎట్లా ఉంటుంది అంటే ఈ నెట్వర్క్ మార్కెటింగ్ కంటే స్పీడ్ స్ప్రెడ్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
దానివల్ల వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళకి వీళ్ళు నెగిటివ్గా, ఫర్ ఎగ్జాంపుల్ ఒక పది మంది ఒక నిజాన్ని అబద్ధం చెప్పారనుకోండి, ఇంకా రిమైనింగ్ పీపుల్ అట్లాగే నమ్మేస్తారు.
హ్మ్.
ఒక చిన్న స్టోరీ చెప్తాను. ఒక చిరుతపులి ఒక గాడిద ఉందన్నమాట. చిరుతపులి ఏమనిద్దంటే గడ్డి గ్రీన్గా ఉండిద్ది అనిద్ది, గాడిద ఏం చెప్పిద్ది అంటే బ్లూ కలర్లో ఉండిద్ది అనిద్ది.
హ్మ్. హ్మ్.
ఇద్దరు కొట్టుకుంటారు. కొట్టుకున్న తర్వాత అడవికి వెళ్ళిద్ది.
హ్మ్.
అడవికి వెళ్తే సింహం ఏం చేసిద్ది అంటే ఈ తీర్పుని నువ్వు సాల్వ్ చేయని అడిగితే సింహము చిరుతపులిని ఆరు నెలలు జైల్లో పెట్టించిద్ది గడ్డి గ్రీన్గా ఉన్నందుకు.
హ్మ్. <chuckles> హ్మ్.
తర్వాత ఆరు నెలల తర్వాత వచ్చింది చిరుతపులి వచ్చి, నన్ను ఎందుకు పెట్టావు, గడ్డి గ్రీన్ కలర్లో ఉంది కదా అంటే, ఒక పనికి మాలిన ప్రశ్నని నా దగ్గర తీసుకొచ్చినందుకు నేను జైల్లో పెట్టాను అనిద్ది.
హ్మ్. <chuckles>
అక్కడ గడ్డి గ్రీన్గా ఉందా బ్లూగా ఉందా కాదు, రాజు సింహ సింహం యొక్క టైం వేస్ట్ చేశారని జైల్లో పెట్టించుతాడు.
హ్మ్. ఓకే. హ్మ్.
అట్లాగే ఇప్పుడు గడ్డి బ్లూ కలర్లో ఉందని ఒక పది మంది నమ్మినంత మాత్రం అది బ్లూ అయిపోదు, మనకి కరెక్ట్ అనిపించినప్పుడు.
అవ్వదు. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బయట దొరికే టాబ్లెట్ ఫైవ్ రూపీస్ ఉంటే కొన్ని మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఫిఫ్టీ రూపీస్కి అమ్ముతాయి.
అవును. హ్మ్.
రెండు మెడిసిన్ ఒకటే, కానీ ఏంటంటే పెద్ద డాక్టర్ గారు రాశారు, పెద్ద హాస్పిటల్.
ఆ అపోహ ఏంటంటే ఇంకా కూడా అది ఎక్కువ అవుతుంది గానీ ఎక్కడా కూడా తగ్గట్లేదు.
ఇక్కడ మెడికల్ స్ట్రీమ్ ఉంది మేడం, ఎంబీబీఎస్, హోమియోపతి, ఆయుర్వేదం. ఆయుర్వేదం లక్షల సంవత్సరాల నుంచి ఉంది, హోమియోపతి కూడా ఉంది టూ హండ్రెడ్ ఇయర్స్ నుంచి, అలోపతికి ఈ మధ్య వచ్చింది వన్ ఫిఫ్టీ ఇయర్స్ అట్లా. బట్ అందరు ప్రిఫరెన్స్ ఇచ్చేది ఎంబీబీఎస్ సీట్కే, హోమియోపతి ఆయుర్వేదం ఎవరు చదవరు.
అవును.
బట్ దానికంటే దాంట్లో నయం అవ్వని జబ్బులు దీంట్లో నయం అవుతాయి.
అవును. హ్మ్.
ఎందుకు ఎంబీబీఎస్కి వెళ్తున్నారంటే అది మన మైండ్లో క్రియేట్ చేస్తారు అట్లా, అది గొప్పది, దానికంటే మించింది ఏది లేదు అన్నట్టు క్రియేట్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
దానివల్ల మనం ఇంకా అదే వెళ్తాం.
హ్మ్.
అంటే పది మంది ఏం చేస్తారో మనం అది చేయాలని మన మైండ్ లాగిద్ది అనమాట.
హ్మ్.
అంటే నేను స్పెషల్గా కనిపించాలి. ధనవంతుడు ఎప్పుడు కూడా చెప్పుకోడు, ధనవన్ ఏం లేకుండా ఉంటారు కదా, ధనవంతుడు అవ్వడం వేరు, ధనవంతుడుగా కనిపించడం వేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
జనాలు మ్యాక్సిమం ఫోకస్ చేసేది ఏంటంటే ధనవంతుడుగా కనిపించాలి, యాపిల్ ఐఫోన్ మెయింటైన్ చేయాలి, బ్రాండెడ్ బట్టలు వేయాలి.
హ్మ్. అవును. హ్మ్.
యాక్చువల్గా వాళ్ళు కూడా వేయరు. మీరు బిల్ గేట్స్, దాని తర్వాత మార్క్ జకర్బర్గ్ని చూస్తే సేమ్ డ్రెస్ని వాళ్ళు యూస్ చేస్తారు రిపీటెడ్గా, అదే కలర్.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు డిసిషన్ తీసుకునే దాంట్లో టైం తగ్గాలని అట్లా.
హ్మ్. సరే, అసలు సోషల్ వాలిడేషన్ లేకుండా జీవించటం సాధ్యమేనా? సాధ్యమైతే అసలు ఎలా అది?
అంటే సోషల్ వ్యాలిడేషన్ అనేది కొంతవరకు అవసరం, నేను అవసరం లేదనను.
మ్యారిటల్ మ్యారేజల్ మ్యారిటల్ లైఫ్లో అవసరం, దాని తర్వాత రిలేషన్షిప్స్లో అవసరం. ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో గొడవ వచ్చినప్పుడు పెద్దవాళ్ళు ఉండి అది మొత్తం నేను కాదనను. బట్ కొన్ని నెగిటివ్ విషయాలు ఉంటాయి మన కెరియర్ మీద, మన హెల్త్ మీద. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వేరే ఏ సెక్టర్ అయినా సరే వేరే వాళ్ళని ఫోకస్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ లా ఉందనుకోండి, ఏమైనా కేసు వస్తే అడ్వకేట్ని అడుగుతారు, ఇంజనీరింగ్ బిల్డింగ్ కట్టాలంటే ఇంజనీర్ని అడుగుతారు. కానీ మా మెడికల్ వృత్తి మాత్రం అందరూ పంచుకుంటారు. ఇంటి పక్కన ఉన్నోళ్ళు అంటే చెవులో నొప్పి ఉందంటే ఏం చెప్తారంటే ఈఎన్టీ డాక్టర్ని కలవని చెప్పరు, కొబ్బరి నూనె వేసి వేసుకోండి అంటారు.
అవును. అవును.
ఇట్లాగే ఎప్పుడైతే మనం ఇలాంటివి నమ్మకు ఇట్లాంటివి మనం ఎంకరేజ్ చేయకూడదు. ఫర్ ఎగ్జాంపుల్ ఇండియాలో దెబ్బ తగిలింది అనుకోండి, అదే రష్యాలో అమెరికాలో దెబ్బ తగిలితే ఫ్లూ ఫ్లవర్ ఫ్లవర్స్ స్వీటో తెచ్చి గెట్ వెల్స్ త్వరగా కోలుకోవాలంటారు. ఇండియాలో ఏమంటారంటే మా పెద్దనాన్న వాళ్ళ కొడుకు అట్లాగైతే కాలు తీశారు, వాళ్ళ కాలు తీశారు అని నెగిటివ్ విషయాలు ఎక్కువ చెప్తారు.
అవును. అవును.
అది అందరూ, ఒక్కళ్ళని కాదు.
అవును.
ఎందుకంటే అట్లా ఒక్కళ్ళని చూసి ఒక్కళ్ళు ఏదో ఒకటి చెప్పాలి అనే ఉద్దేశం ఎక్కువ ఉంటుంది అనమాట.
సరే, అసలు కుటుంబం నుంచి వచ్చే వ్యాలిడేషన్కి అలాగే బయట ప్రపంచం నుంచే దానికి మధ్య వ్యాలిడేషన్కి ఏంటి తేడా అసలు?
అంటే కుటుంబం నుంచి వచ్చే వ్యాలిడేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే కుటుంబంలో నుంచి వచ్చే వ్యాలిడేషన్ లేకపోతే పిల్లలు దారి తప్పేస్తారు చాలా స్ట్రాంగ్గా. అంటే ఒక లైఫ్లో ఒక దొంగ అవ్వాలన్నా సరే, ఒక క్రిమినల్ అవ్వాలన్నా సరే అది ఇంటి నుంచి వచ్చింది ఎన్వైర్న్మెంట్. కొంతమంది ఇళ్లల్లో అబ్యూస్ లాంగ్వేజ్, అసభ్యకరమైన లాంగ్వేజ్ అది కామన్గా యూస్ చేస్తారు. బట్ కొంతమందికి అది చాలా పెద్ద పాపం అన్నమాట, అట్లా మాట్లాడరు.
అవును.
ఓకే, అట్లాగే కొంతమంది వాళ్ళ పేరెంట్స్ని చూసే వాళ్ళు నేర్చుకుంటారు. తర్వాత ఈ సోషల్ వ్యాలిడేషన్లోకి వచ్చేసే లోపలికి పేరెంట్స్ యొక్క భయము, దాని తర్వాత వాళ్ళ యొక్క ఈ అంటారు కదా డిసిప్లైన్, ఈ మొత్తం కుటుంబం నుంచి రావాలి. అప్పుడు దానికి సోషల్ వ్యాలిడేషన్ ఓకే. బయట నుంచి వచ్చే సోషల్ వ్యాలిడేషన్ ఏంటంటే ఇంట్లో ప్రభావం చూపించకూడదు. ఫర్ ఎగ్జాంపుల్ పక్కింటి అబ్బాయి ఎంబీబీఎస్ కొట్టాడని తనకి ఇంజనీరింగ్ ఇష్టం అంటే అది రుద్దడం, దాని తర్వాత వేరే వాడు పోలీస్ ఆఫీసర్ అయ్యాడంటే తిన్ని పోలీస్ ఆఫీసర్ అవ్వమని చెప్పడం, ఇది మొత్తం కరెక్ట్ కాదు. అంటే బయట సోషల్ వ్యాలిడేషన్ ఎంతవరకు, మనం ఏమైనా తప్పు చేస్తే దానివల్ల మన పేరు పరువు ప్రతిష్ట ఏమైనా డ్యామేజ్ అవుద్దా అంతవరకు ఓకే. బట్ మన కెరియర్లో, మన లైఫ్లో, మన హెల్త్లో సోషల్ వ్యాలిడేషన్ అనేది రానికూడదు. ఒక ఎక్స్పర్ట్ని అడగాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు సైకాట్రీ కంప్లైంట్ ఏమైనా ఎవరికైనా ఉందనుకోండి, ఎవరిని రిఫరెన్స్ ఇస్తారు? సైకాట్రిస్ట్నో సైకాలజిస్ట్నో ఇస్తారు. డెంటల్ కంప్లైంట్ వస్తే డెంటిస్ట్ని, లా లీగల్ కంప్లైంట్ వస్తే అడ్వకేట్ని. అట్లాగే ఏ కంప్లైంట్ వస్తే ఆ ఎక్స్పర్ట్ని కలవాలి. ఇప్పుడు నేను జిమ్ చేస్తానని చెప్పి అది బాడీ బిల్డర్ అవుతానని నేను వెళ్ళి డాక్టర్ని అడిగితే ఏం చెప్తాడు? చక్కగా చదువుకో, ఎందుకు బాడీ బిల్డింగ్ అంటారు. అదే ఒక బాడీ బిల్డర్ని అడిగితే తనకు తెలిసిద్ది అది ఆ కష్టం ఎంత ఉండిద్ది, ఎంత తీసుకోవాలి, మొత్తం అట్లా
సరే, ఇప్పుడు మామూలుగా యువతలో ఈ సోషల్ వ్యాలిడేషన్ ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉందా?
ఖచ్చితంగా ఉంది. దానివల్ల ఫస్ట్ ఏం చేసిద్ది అంటే వాళ్ళ యొక్క ఆత్మవిశ్వాసం దెబ్బతినిద్ది, తర్వాత సెల్ఫ్ ఎస్టీమ్ దెబ్బతినిద్ది, తర్వాత వాళ్ళ యొక్క థాట్స్ అనేవి దెబ్బతింటాయి.
అట్లా మ్యామ్.
మీరు ఏమైనా సజెషన్స్ ఇవ్వాలనుకుంటే ప్రేక్షకులకి ఏమిస్తారు?
మానసికంగా ఆరోగ్యంగా ఉండాలంటే ఫస్ట్ పాయింట్ వచ్చేసి మనుషుల్లో కలవండి, తర్వాత కష్టపడి వర్క్ చేయండి, టైంని ఖాళీగా ఉంచొద్దు, తర్వాత సోషల్ వ్యాలిడేషన్ని తీసుకెళ్ళి చెత్త కుప్పలో వేయండి.
Thank you sir, thank you for information, valuable information అయితే మాకు ఇన్ టైం అయితే ఇచ్చారు సార్. సో చూశారు కదా, సోషల్ వ్యాలిడేషన్ గురించి సైకాలజిస్ట్ అబ్దుల్ బాసిద్ గారు అనేక విషయాలు అయితే మనతో షేర్ చేసుకోవటం జరిగింది. ఇది వాటి మనోనేత్రం. రేపటి మనోనేత్రంలో మళ్ళీ కలుద్దాం. That's all for now. Keep watching Y K News. ఇది తెలుగువారి గుండె చప్పుడు.